నమస్కారం. వృత్తిపరంగా మంచి శుభ ఫలితాలు అందిపుచ్చుకోవాలంటే, వృత్తిలో విశేషంగా రాణించాలంటే, ఉద్యోగం లేని వాళ్ళకి తొందరలో మంచి ఉద్యోగం లభించాలంటే, ఉద్యోగపరంగా అత్యున్నత స్థాయికి ఎదగాలంటే పరిహార శాస్త్రంలో చెప్పబడిన కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలి. పరిహార శాస్త్రంలో ఉద్యోగ దీపం అని ఒక ప్రత్యేకమైన దీపం గురించి చెప్పడం జరిగింది. ఈ ఉద్యోగ దీపాన్ని ఎవరైతే ఇంటి ముందు భాగంలో ప్రతి బుధవారము సాయంకాలం పూట వెలిగిస్తారో ఆ ఉద్యోగ దీపం వల్ల చదువుకు తగిన ఉద్యోగం లభిస్తుంది, మీ అభిరుచులకు తగినటువంటి ఉద్యోగం లభిస్తుంది, మీ విద్యార్హతకు తగినటువంటి <clears throat> sorry మీ విద్యార్హతకు తగినటువంటి ఉద్యోగం లభిస్తుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. మరి ఈ ఉద్యోగ దీపాన్ని ఎలా వెలిగించాలంటే ప్రతి బుధవారము కూడా మీ ఇంటి ముందు భాగంలో గుమ్మం బయట సాయంకాలం ఐదు గంటల పదిహేను నిమిషాల నుంచి ఐదు గంటల నలభై ఐదు నిమిషాల మధ్య ప్రాంతంలో మూడు మట్టి ప్రమిదలను ఏర్పాటు చేయాలి. మొదటి మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోయాలి, రెండో మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోయాలి, మూడో మట్టి ప్రమిదలో కొబ్బరి నూనె పోయాలి. ఆవు నెయ్యి, నువ్వుల నూనె, కొబ్బరి నూనె ఈ మూడు కూడా మూడు మట్టి ప్రమిదల్లో పోసిన తర్వాత మొదటి మట్టి ప్రమిదలో మూడు ఒత్తులు, రెండో మట్టి ప్రమిదలో ఆరు ఒత్తులు, మూడో మట్టి ప్రమిదలో తొమ్మిది ఒత్తులు వేయాలి. అలా వేసిన తర్వాత ఆ మూడు మట్టి ప్రమిదల్లో ఒత్తులు దీపాలుగా వెలిగించాలి. దీన్నే ఉద్యోగ దీపం అనే పేరుతో పిలుస్తారు. ఇలా ఐదు బుధవారాలు చేస్తే మీ చదువుకు తగినటువంటి ఉద్యోగం లభిస్తుంది, మీ విద్యార్హతకు తగినటువంటి ఉద్యోగం లభిస్తుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే చాలామందికి వృత్తి లభించినా కూడా, ఉద్యోగం లభించినా కూడా వాళ్ళు చేసే పనిలో వాక్చాతుర్యం లేకపోవటం వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. మనం ఏ రంగంలో ఉన్నా సరే ఆ రంగంలో వాక్చాతుర్యం చాలా అవసరం. వాక్చాతుర్యంతో జనాకర్షణ, ప్రజాకర్షణ పెంచుకోవటం చాలా అవసరం. అయితే ఉద్యోగం వచ్చిన తర్వాత వాళ్ళ వృత్తిలో, వాళ్ళ రంగంలో వాక్చాతుర్యం లేకపోవటం వల్ల, అందరితో కలవలేకపోవటం వల్ల, చాలామంది జనాకర్షణ ప్రజాకర్షణ లేకపోవటం వల్ల వృత్తిలో అంత బాగా రాణించలేకపోతూ ఉంటారు. అటువంటప్పుడు జనాకర్షణ ప్రజాకర్షణ పెంపొందింపజేసుకొని వృత్తిలో అద్భుతంగా రాణించటానికి బుధవారం రావి చెట్టు దగ్గర ఒక ప్రత్యేకమైనటువంటి దీపాన్ని వెలిగించాలి. ఆ దీపాన్ని ఎలా వెలిగించాలంటే రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు దగ్గర ఐదు మట్టి ప్రమిదలు ఏర్పాటు చేయాలి. మొదటి మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి, రెండో మట్టి ప్రమిదలో నువ్వుల నూనె, మూడో మట్టి ప్రమిదలో కొబ్బరి నూనె, నాలుగో మట్టి ప్రమిదలో అవిసె నూనె, ఐదో మట్టి ప్రమిదలో ఆవాల నూనె పోయాలి. అలా ఐదు మట్టి ప్రమిదల్లో పోసిన తర్వాత ఒక్కొక్క మట్టి ప్రమిదలో నాలుగు ఒత్తులు వేసి ఆ ఐదు ప్రమిదలు కూడా వెలిగించాలి. అలా వెలిగించిన తర్వాత రావి చెట్టు దగ్గర పచ్చిపాలు నైవేద్యం పెట్టి రావి చెట్టు చుట్టూ పదహారు ప్రదక్షిణలు చేయాలి. ఈ ప్రత్యేకమైనటువంటి విధి విధానాన్ని రావి చెట్టు దగ్గర ఐదు బుధవారాలు చేసినట్లయితే మీరు ఏ రంగంలో ఉన్నా సరే, ఏ వృత్తిలో ఉన్నా సరే ఆ వృత్తిలో మీకు వాక్చాతుర్యం పెరుగుతుంది, జనాకర్షణ ప్రజాకర్షణ పెంపొందింపజేసుకోవచ్చు. దానివల్ల వృత్తిలో అత్యున్నత స్థాయికి ఎదగవచ్చని పరిహార శాస్త్రంలో చెప్పారు. కాబట్టి మీ చదువుకు తగిన ఉద్యోగం లభించాలన్నా, మీ మనస్సుకు నచ్చిన ఉద్యోగం లభించాలన్నా బుధవారం సాయంత్రం పూట ఇంటి ముందు భాగంలో మూడు మట్టి ప్రమిదలు ఉంచి ఉద్యోగ దీపం పెట్టండి. మీకు వృత్తి లభించిన తర్వాత అందులో రాణించటానికి, వాక్చాతుర్యం పెరగటానికి, జనాకర్షణ ప్రజాకర్షణ పెంపొందింపజేసుకోవటానికి బుధవారం రోజు రావి చెట్టు దగ్గర ఐదు మట్టి ప్రమిదలు ఉంచి దీపాలు వెలిగించండి. వీటి ద్వారా అత్యున్నతమైనటువంటి శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. అలాగే ఎవరైనా సరే మంచి ఉద్యోగం లభించాలంటే ప్రతిరోజు జపించుకోవాల్సిన మంత్రం ఒకటి ఉంది. ఆ మంత్రం ఏంటంటే ఓం వషట్కారాయ నమః. ఇది మంత్రం. మనకి ఈ నామం విష్ణు సహస్రనామాల్లో ఉంటుంది. వషట్కారము అంటే వేద యజ్ఞము అని అర్థం. విష్ణుమూర్తి వేదస్వరూపుడు, యజ్ఞస్వరూపుడు. మనకి ఉద్యోగం ఇచ్చే గ్రహం బుధగ్రహం. ఆ బుధగ్రహానికి అధిపతి విష్ణుమూర్తి కాబట్టి విష్ణుమూర్తికి సంబంధించిన ఈ నామాన్ని ఎవరైతే ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు చదువుతూ ఉంటారో వాళ్ళకి ఎలాంటి ప్రతికూల పరిస్థితులున్నా సరే నలభై ఒక్క రోజుల్లో మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంటుందని మంత్రశాస్త్రంలో చెప్పారు. అంతటి శక్తి ఈ మంత్రానికి ఉంటుంది. కాబట్టి ఉద్యోగం లేని వాళ్ళు ఎవరైనా సరే మంచి ఉద్యోగం లభించాలంటే, మంచి వృత్తి లభించాలంటే నలభై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామంలో ఉన్నటువంటి ఓం వషట్కారాయ నమః అనే మంత్రాన్ని స్మరించుకోవాలి. అలాగే చాలామంది ఇంటర్వ్యూలకు వెళతారు. ఎన్ని తెలివితేటలున్నా కూడా ఇంటర్వ్యూ హాల్లో అధికారులను చూడగానే ఏం మాట్లాడలేకపోతూ ఉంటారు. అలా జరగకుండా ఇంటర్వ్యూ హాల్లో మీ వాక్చాతుర్యంతో అధికారులను ఆకట్టుకోవాలంటే, వాళ్ళు మీ పట్ల ఆకర్షితులై మీకు ఉద్యోగం ఇవ్వాలంటే ఇంటర్వ్యూ హాల్లోకి ప్రవేశించే ముందు విష్ణు సహస్రనామంలో చెప్పబడిన ఒక చిన్న నామాన్ని పదకొండు సార్లు చదువుకొని ఇంటర్వ్యూ హాల్లోకి ప్రవేశించండి. ఆ మంత్రం ఏంటంటే ఓం శర్మణే నమః. ఇది మంత్రం. ఓం శర్మణే నమః అని పదకొండు సార్లు చదువుకొని ఇంటర్వ్యూ హాల్లోకి ప్రవేశిస్తే మీ వాక్చాతుర్యంతో ఇంటర్వ్యూలో ఉన్నటువంటి అధికారులను ఆకట్టుకోవచ్చని మంత్రశాస్త్రపరంగా చెప్పారు. అలాగే త్వరగా మంచి ఉద్యోగం లభించాలంటే, వృత్తిపరంగా ఎదగాలంటే వీలైనప్పుడల్లా ఆలుగడ్డలు ఉడికించి చల్లార్చి వాటిలో కొద్దిగా ఉప్పు కలిపి గోమాతకు ఆహారంగా తినిపిస్తూ ఉండండి. దీనివల్ల ఉద్యోగపరంగా మంచి ప్రయోజనం చేకూరుతుంది. ఒక్కొక్కసారి దృష్టి దోషాల వల్ల కూడా మంచి ఉద్యోగం లభించదు. మీ మీద ఎదుటి వాళ్ళ ఏడుపు ఎక్కువ ఉన్నా, శత్రువులు ఎక్కువ మంది ఉన్నా, నరదిష్టి ఎక్కువ ఉన్నా కూడా మంచి ఉద్యోగం లభించదు. అలాంటివేవి మీ మీద ప్రభావం చూపించకుండా ఉండాలంటే ప్రతిరోజు కూడా కర్పూరంతో మీ ఇంట్లో తల్లిగారితో దిష్టి తీయించుకొని ఉద్యోగ ప్రయత్నాల కోసం వెళ్ళండి. కర్పూరంతో మూడుసార్లు సవ్య దిశలో, మూడుసార్లు అపసవ్య దిశలో తల్లిగారితో దిష్టి తీయించుకొని ఉద్యోగ ప్రయత్నాలు చేసుకోండి. వారానికి ఒకసారి మంగళవారం పూట వెల్లుల్లి రెబ్బతో దిష్టి తీయించుకోండి. వెల్లుల్లి రెబ్బకి సమస్త దృష్టి దోషాలు పోగొట్టే శక్తి ఉంటుంది. ప్రతి మంగళవారం వెల్లుల్లి రెబ్బతో మూడుసార్లు సవ్య దిశలో, మూడుసార్లు అపసవ్య దిశలో దిష్టి తీయించుకొని ఉద్యోగ ప్రయత్నాల కోసం వెళుతూ ఉన్నట్లయితే మీకు మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంటుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. కాబట్టి పరిహార శాస్త్రంలో చెప్పబడిన ఈ పరిహారాలు పాటించడంతో పాటుగా మంచి ఉద్యోగం లభించటానికి, మంచి వృత్తి లభించటానికి ఏ మంత్రం చదువుకోవాలో ఇంకొకసారి చూద్దాం. మరి చాలా సులభమైన శక్తివంతమైనటువంటి విష్ణు సహస్రనామాల్లో ఉన్నటువంటి నామం ఓం వషట్కారాయ నమః. అలాగే ఇంటర్వ్యూ హాల్లో అధికారులను మీ వాక్చాతుర్యంతో ఆకట్టుకోవటానికి ఏ మంత్రం చదువుకోవాలో ఇంకొకసారి చూద్దాం. మరి ఓం శర్మణే నమః మంత్రజపం చేయండి. చక్కటి శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. స్వస్తి.